ఈరోజే శక్తివంతమైన amavasya. ratri 12 గంటలలోపు ఉప్పుని ఈ ప్రదేశంలో పెట్టండి. ఇక తరతరాలు కూర్చొని తిన్నా సరే తరగని సంపద వస్తుంది. amavasya అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. అందులోనూ మార్గశిర గురువారంతో amavasya కలిసి వచ్చింది కాబట్టి ఈ amavasya మరింత శక్తివంతమైనటువంటిది, మరింత లక్ష్మీప్రదమైనటువంటిది. ఎందుకంటే మార్గశిర గురువారాన్నే లక్ష్మీవారంగా కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, మార్గశిర గురువార వ్రతాన్ని తెలుగు మహిళలు అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. అందుకే మార్గశిర గురువారం లక్ష్మీవారం. సహజంగా గురువారం కాకుండా శుక్రవారం రోజుల్లో లక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాము. కానీ కేవలం మార్గశిర మాసంలో మాత్రమే గురువారం రోజు కూడా లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాము. ఈ గురువార వ్రతాన్ని ఆచరించిన వారికి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో తరతరాలు కూర్చుని తిన్న తరగని సంపద వస్తుంది. అదేవిధంగా ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. upputho ఈ పరిహారం చేస్తే సకల దరిద్రాలు అనుభవిస్తున్న వారైనా, అష్టకష్టాలు పడుతున్నవారైనా, చేసే పనిలో విజయం లేదు అనుకున్నా, చెడు శక్తులు ఎక్కువగా ఆవహించి ఉన్నా సరే upputho అవన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇంతకీ పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా ఉప్పుని తీసుకోండి. మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ తీసుకోండి. అవి మాత్రమే చెడుని చాలా ఈజీగా లాగేసుకుంటాయి. కాబట్టి వాటిలో ఏదైనా ఒకదానిని తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పోసి ఒక రూపాయి కాయన్ని పెట్టి ఆ ఉప్పుని ఉత్తర ప్రదేశంలో పెట్టండి. ఉత్తర ప్రదేశం అంటే లక్ష్మీ స్థానం, కుబేర స్థానం. ఉత్తర ప్రదేశం అనేది లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే స్థానం, లక్ష్మీదేవి నివాసం ఉండే స్థానం. కాబట్టి ఉత్తర దిక్కున ratri 12 lopu ఉప్పు ఒక రూపాయి కాయన్ని పెట్టడం వల్ల ధనం మీ ఇంట్లోకి అధికంగా ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. సిరి సంపదల వర్షం కురుస్తుంది. సంతోషంగా ఉండగలుగుతారు. ఇక అదేవిధంగా ఈరోజు ఒక బూడిద గుమ్మడికాయను తీసుకోండి. దానిపైన ఒక 2-3 కర్పూరాలను వెలిగించండి. కర్పూరం అనేది చెడుని తొలగిస్తుంది, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. కాబట్టి కర్పూరాన్ని గుమ్మడికాయపై వెలిగించి మీ ఇంటి చుట్టూరా దృష్టిని తీయండి. ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు తిప్పండి. అంటే సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు తిప్పి దానిని నేలకేసి పగలగొట్టండి. ఇలా చేస్తే ఇంటికి పట్టిన దరిద్రం, ఎన్నో ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్న నరదృష్టి, నరఘోష, నరకన్ను వంటివి తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు మార్గశిర గురువారం amavasya విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది.
కాబట్టి ఒక రాగి ఆకుని ఇంటికి తెచ్చుకోండి. రాగి ఆకులో త్రిమూర్తులు నివసిస్తారు అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి రాగి ఆకు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటిది. కాబట్టి కింద రాలిన ఒక రాగి ఆకుని తెచ్చి శుభ్రంగా కడిగి గంధంతో బొట్టుని పెట్టి కుంకుమ బొట్టుని పెట్టి కొన్ని అక్షంతలు కూడా వేసి దానిపైన మట్టి ప్రమిదలు 2 పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈ దీపంలో చిటికెడు పచ్చకర్పూరం వేస్తే ఇల్లంతా మంచి సువాసనతో పాటు ఇంట్లో ఉన్న చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోకి ఏ దుష్టశక్తులు రావు. అంతేకాదు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మీ యొక్క దరిద్ర బాధలను తొలగిస్తుంది. సంపదకి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ సంవత్సరం మొత్తం డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతారు. ఈ విధంగా ఈరోజు upputho అలానే ఈ రాగి ఆకుపై దీపాన్ని పెట్టడం వంటివి చేస్తూ ఉంటే గనుక ఖచ్చితంగా కష్టాల నుండి గట్టెక్కుతారు. అమ్మవారి యొక్క చల్లని కరుణతో మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అదేవిధంగా ఈరోజు ఖచ్చితంగా మీ యొక్క సింహద్వారం బయట వైపున ఒక 2 పచ్చ కర్పూరాలను, 2 లవంగాలు, ఒక యాలకులను కర్పూరంతో వెలిగించండి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలానే ఉప్పు చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి మీ యొక్క 2 పిడికిళ్లలో ఉప్పును పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలానే వదిలేయండి. తర్వాత ఆ ఉప్పుని ఒక బౌల్లో వేసి అందులో నీళ్ళను పోసి కరిగించి ఉప్పుని సింకులో పడేయండి. అంటే ఉప్పు నీటిని సింకులో పడేయండి. ఇలా చేస్తే మీకు ఉండే నెగిటివ్ ఎనర్జీ, మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగించబడుతుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి 12 గంటలలోపు upputho ఏం చేయాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.